అందరికీ నమస్కారం అండి. నా పేరు గోవర్ధన్, మాది ఖమ్మం జిల్లా. మా పిన్ని గారు వెన్నుపూస సర్జరీతో ఇబ్బంది పడుతున్న తరుణంలో HELP OF God అనే సంస్థను మేము ఆశ్రయించడం అనేది జరిగింది. ఆ సంస్థ వారు మా యొక్క విన్నపాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు ఆలోచించి రాజమండ్రి అనేటువంటి ప్రాంతము నుండి ఖమ్మం అనేటువంటి ఈ ప్రాంతానికి ఎంతో దూరమైనప్పటికీ మా ఎడల వారు చూపినటువంటి ప్రేమను బట్టి ముందుగా ఆ సంస్థకును ఆ సంస్థలో పనిచేసే ప్రతి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. కాబట్టి మా పిన్ని గారికి నెలకు సరిపడే కిరాణా సరుకులను వారు అందజేయటం జరిగినది. కాబట్టి ఈ సంస్థను దేవుడు బహుగా ఆస్వాదించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.